Okay. Claps claps ఎవరు ఆపద్దు.
అది
ఇంకా క్లాప్స్ ఎవరు ఆపద్దు. అసలు స్టేట్ లెవెల్ వరకు గిన్నీస్ రికార్డ్ దానికి
కృషిత వాళ్ళు.
కృషిత మొన్న చేసినావు ఆమె ఇక్కడ వరంగల్, మీరు చేసిన స్టేట్ లెవెల్ అన్నట్టు, ఇది వచ్చేసి నేషనల్ లెవెల్ అన్నట్టు. దగ్గర నేషనల్ లెవెల్ అంటే ఇరవై స్టేట్లు అటెండ్ అయినా అన్నట్టు. ఓకేనా?
రా శ్రీమాన్, బ్లాక్ బెల్ట్ ముందుకు రా.
బ్లాక్ బెల్ట్ ముందు రా నాన్న, సీమా ఇట్రా పట్టుకోండి. ముందు పెట్టుకో. ఫోటో కొ- అయ్యా ఫోటో లే కొడతలేరా?
మొబైల్ దగ్గరనే ఉంది.
అయ్యా వేరే ఏంటో ఇంకా పైకి మళ్ళీ ఇక్కడ ఇట్లా పట్టుకో సీమ ఇక్కడ పట్టుకో, చాలా పట్టుకో.
మనకి పోరా.
ఓకే రా, తొందర రా.
అక్షయ్,
ఇక్కడ ఇక్కడ
ఇగో.
ఒక టెన్ సెకండ్స్ వీడియో తీసి, ఎందుకంటే ఒక పెద్ద రికార్డ్ అన్నట్టు మన తెలంగాణ తరఫున మన బిఎంఆర్ కరాటే తరఫున వెళ్ళినందుకు. ఓకేనా? వరల్డ్ కరాటే అసోసియేషన్ మాస్టర్స్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి Guinness world record karate non stop punches and non stop katas విభాగంలో మన తెలంగాణ హన్మకొండకు చెందిన బిఎంఆర్ కరాటే అకాడమీ విద్యార్థిని విద్యార్థులు M D Asiya black belt and M D Irfan brown belt విద్యార్థులు ఇద్దరు చెన్నైలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో వీరిరువురికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఆ, ఈ టోర్నమెంట్కి గాను ఇండియా నుంచి వెళ్ళి ఇరవై స్టేట్లు ట్వంటీ స్టేట్స్ అటెండ్ కావడం జరిగింది. ఆ, ఇందులో త్రీ థౌజండ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో నుంచి వెళ్ళి మన పిల్లలు హన్మకొండ BMR karate and kick boxing విద్యార్థులకు ఈ గిన్నీస్ వరల్డ్ రికార్డు అవార్డు రావడం కూడా మా బిఎంఆర్ కరాటే అకాడమీకి చాలా ఆనందకరంగా అనుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ గాను బిఎంఆర్ కరాటే అసోసియేషన్ కోచెస్ వచ్చేసి దినేష్ తేజ, గణేష్ తేజ, సుప్రియ, వైష్ణవి, రణదీపు, సాయివర్ధన్ పాల్గొనడం జరిగింది. Thank you all.